బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, బెతెస్దా ఉదయకాల ప్రార్థన ఊటలకు మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. మరొక అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 84 అధ్యాయం 11 వచనం. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చెయ్యక మానడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. చదువుకున్న భాగంలో యథార్థవంతులకు ఆయన ఏ మేలు చెయ్యక మానడు అనే మాట మనం వింటా ఉన్నాం. ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవాళ్ళు, యథార్థంగా ప్రవర్తించే వాళ్ళు యథార్థవంతులు అని చెప్పి కొంతమంది ఫీలింగ్స్ ఉంటాయి. వాస్తవానికి యథార్థవంతుడు లేక యథార్థవంతులు అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవాడు అనేది రెండో విషయం ఉండేది. కానీ యథార్థవంతుడు ఎవరు అని అంటే దేవుని చిత్త ప్రకారం చేసే వాళ్ళే యథార్థవంతులు, లేక దేవుడు చెప్పింది పాటించే వాళ్ళే యథార్థవంతులు అని చెప్పచ్చు. యథార్థవంతుడు లోకానికి విరోధి అనే మాట వాడుతూ ఉంటారు. యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడు అనే మాట మనం వింటాం. బైబిల్ గ్రంథంలో మరి ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయం మొదటి నుండి 6 వచనాల వరకు మనం చూసుకున్నట్లయితే అక్కడ ఒక యథార్థవంతుని మనం చూడొచ్చు. ఆయన పేరు మొర్దెకై. ఈయన రాజుగుమ్మం దగ్గర మరి కూర్చొని ఉండేవాడు. అయితే అక్కడి నుండి హామాను అనే ఒక అధికారి వచ్చేవాడు. అయితే అక్కడుండే సైనికులు, అక్కడుండే మనుషులందరూ అతనికి అందరూ నమస్కారం పెడితే మొర్దెకై మాత్రం ఏమాత్రం భయపడకుండా అతనికి నమస్కారం చేయక ఉంటా ఉన్నాడు. ప్రతిదినం కూడా ఆయన కనపన్న నమస్కారం చేయనందున మొర్దెకైని ఎలాగైనా చంపాలని చెప్పి హామాను ఆలోచన చేస్తాడు. అంటే నమస్కారం చేయని దానికి చంపాలి, లేక అతన్ని అతని జనాన్ని చంపాలని చెప్పి హామాను ఆలోచన చేశాడు. దీని కొరకు ఎన్నో పన్నాగాలు పన్ని మరి మొర్దెకైని చంపాలని చెప్పి ఆలోచన కలిగి ఉన్నా. అయితే దీంట్లో కొంత కార్యాలను మొర్దెకై చేసి ఎస్తేరు రాణి ద్వారా కొన్ని కార్యాలు చేసి తిరిగి రిపీట్ మరలా అతనికి మరి తగులులాగున దేవుడు కార్యం చేసినట్టు మనం చూస్తా ఉన్నాం.
యథార్థవంతులకు ఆయన ఏ మేలు చెయ్యక మానడు అనే మాటను బట్టి యథార్థవంతుడైన మొర్దెకైకి గొప్ప రాజపదవి ఇచ్చి, రాజు తర్వాత ఉండే అధికారాన్ని ఇచ్చి, ఒక గాడిద మీద అతన్ని ఊరేగించి, మరి ఆ దేశంలో ఉన్న వాళ్ళందరికంటే కూడా పెద్దగా అతడు నియమించబడి అక్కడ యూదులకును అక్కడ ఆ దేశస్తులకును పెద్దగా నియమించబడి మరి గొప్ప అధికారి అయినట్టు మనం చూస్తాం. ఎవరినైతే చంపాలని మరి హామాను అనుకున్నాడో తాను దోక్కున్న గుంతలో తానే పడ్డాడు అన్నట్ల మొర్దెకైని చంపాలని చెప్పి ఒక ఉరి కొయ్యని ఏర్పాటు చేసి అతని ఇంటి దగ్గర దానికి మొర్దెకైని వేలాడదీయాలని అనుకున్నాడు. అయితే చివరికి హామానే దాని మీద ఉరి తీసేటట్లు దేవుడు కార్యం చేసినట్లు మనం చూస్తాము. ఎలాగున ఏదో రూపాన వారికి మేలు చేసి వాళ్ళని కాపాడుకునే దేవుడుగా ఆయన ఉంటా ఉన్నాడు. కాబట్టి యథార్థవంతుడైన మొర్దెకైకి గొప్ప అధికారాన్ని ఇచ్చి మేలు చేసినట్లు మనం చూస్తాం. కనుక దేవుని చిత్తానుసారంగా, దేవుని ఇష్టానుసారంగా మనం ఎప్పుడైతే నడుచుకుంటామో తప్పక దేవుడు మనకు కూడా మేలు చేస్తాడనే సత్యాన్ని గ్రహించి అలాగుండునట్లు దేవుడు అట్టి కృప మా ప్రియ బిడ్డలందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరు తల ఉంచినట్టయితే ప్రార్థన చేస్తాం. నన్ను మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవం గల మా తండ్రి, ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి. మార్పు లేని వారికి మార్పు చేయండి, లోపాలను వారిని సరిచేయండి, బలహీనులకు బలము నిమ్మని ప్రార్థిస్తూ, అనారోగ్యంలో ఉన్న వారిని స్వస్థపరుస్తూ, అవసరాల అక్కర్లు తీరుస్తూ మహిమ పొందని ఈ దినం మ్యారేజ్ డేలు, బర్త్డేలు కార్యక్రమం జరుపుకుంటున్న మా ప్రియ బిడ్డలందరికీ మీ దీవెన ఆశీర్వాదం నిండుగా మెండుగా ప్రసాదిస్తూ మేలుతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.